Hello friends, welcome to my channel GDMA Fashions. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో పెట్టి. ఈ వీడియో షూట్ చేసే చాలా రోజులు అయిందనమాట. ఎడిట్ చేయడానికి కూడా టైం అనేది లేదు. చాలా రోజులు అయింది కాబట్టి వీడియో అనేది ఒక చిన్న టిప్ అనేది మీకు షేర్ చేస్తున్నాను, తప్పకుండా యూజ్ అవుతుంది, చూడండి తప్పకుండానే. నార్మల్గా నడుం పట్టి అనేది వేస్తాం కదా, నడుం పట్టి అనేది కంపల్సరీ వేయాలండి. 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టి ఫోల్డింగ్ చేస్తారు. అలా దానికంటే నడుం పట్టి వేయడం వల్ల స్టిఫ్గా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు బ్లౌజులకి పైపింగ్ అనేది మోడల్ కాబట్టి మీరు ఏం చేయొచ్చు అంటే నడుం పట్టి వేయకుండా ఇలా పైపింగ్ థ్రెడ్ అనేది ముందు రెడీ చేసుకొని నడుం దగ్గర ఇలా మీరు వేసేసుకోవచ్చు. కానీ ఇలా వేసిన తర్వాత లైనింగ్ బ్లౌజ్కి అయితే నార్మల్గా మనము అటువైపుకి టర్న్ చేసేయచ్చు లైనింగ్ అనేది. అలా కాకుండా సింగిల్ లేయర్ ఉన్న బ్లౌజ్కి మీరు వేయాలి అనుకోండి, ఫస్ట్ ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలనుకుంటే పైపింగ్ థ్రెడ్ రెడీ చేసుకుంటాం కదా, దాన్ని ముందు మనము బ్లౌజ్కి అటాచ్ చేసేయాలి. తర్వాత నడుం పట్టి నార్మల్గా ఎలా వేస్తామో దాన్ని పైపింగ్ మీద పెట్టి చూడండి ఇలా. ఇప్పుడు బ్లౌజ్ దాని క్రింద వైపునేమో అడుగునేమో పైపింగ్ ఉంది, దాని అడుగునేమో నడుం పట్టి ఉంది. ఇలా నడుం పట్టి కుట్టి దాన్ని అటువైపుకి టర్న్ చేసి వేసామనుకోండి, నడుం పట్టి వేసినట్టు ఉంటుంది, మోడల్గా పైపింగ్ ఉంటుంది. నార్మల్గా లైనింగ్ లేని బ్లౌజులకి ఇటువంటి టిప్ అనేది యూస్ చేయడం వల్ల నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది కూడా. నడుం పట్టి కూడా స్టిఫ్గా ఉంటుందన్నమాట ఇక్కడ. ఎందుకంటే నడుం దగ్గర మధ్య భాగంలో చాలామంది తేలిపోతుంది అంటారు కదా, ఇలా సింగిల్ లేయర్ బ్లౌజులకి ఎక్కువగా అవుతుందన్నమాట. అంటే లైనింగ్ లేని బ్లౌజులకి ఇలా నడుం మధ్య భాగంలో తేలిపోయే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. అటువంటప్పుడు మీరు ఇలా పైపింగ్ వేసుకొని మంచి లుక్ అనేది తీసుకురావచ్చు. అలాగే పైపింగ్తో పాటు మనం ఇక్కడ నడుం పట్టి అనేది వేస్తున్నాం కాబట్టి చూడడానికి బాగుంటుంది. అలాగే స్టిఫ్గా ఉండి నడుం దగ్గర మధ్య భాగంలో తేలకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటుందన్నమాట. ఇంకొకటి నడుం మధ్య భాగంలో తేలిపోతుంది అనేవాళ్ళు ఎప్పుడైనా సరే డాట్ మరీ పలచగా వేసి వేసినట్టు పట్టద్దండి. కొద్దిగా నార్మల్గా ఒక 1 ఇంచ్ ఉండేలా చూసుకోండి, అంతకంటే తక్కువ పట్టకుండా చూసుకోండి. అలా అయితే కనుక నీట్గా మీకు నడుం మధ్య భాగంలో తేలకుండా స్టిఫ్గా ఉంటుందన్నమాట. డాట్ అనేది ఎప్పుడు నేనైతే ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ పడతానండి, సైజుతో సంబంధం లేదు, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా సరే. డాట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా ఈక్వల్గా అటు ఇటు ఉండేలా చూసుకొని హాఫ్ ఇంచ్ అనేది పడతానమాట. అంటే టోటల్గా మనం ఇటువైపు ఒక డాట్కి 1 ఇంచ్ పట్టినట్టు అనమాట. ఇలా అయితే నడుం దగ్గర ఎప్పుడైనా మీరు నడుం అనేది టేప్తో మెజర్ చేసి కొలిసి తీసుకున్నారనుకోండి, ఉన్నదానికంటే ఒక 1 ఇంచ్ తక్కువ కుట్టినా సరే బ్లౌజ్కి అనేది సెట్ అయిపోద్ది అనమాట. అంటే మీకు ఉన్న నడుం కంటే ఒక 1 ఇంచ్ తక్కువైనా ప్రాబ్లం ఉండదు అనమాట. ఈ టిప్స్ అనేది పాటించండి.